మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలోని జంతర్ మంతర్లో కాంగ్రెస్ పార్టీ ఒక నిరసన కార్యక్రమం చేసింది. 42% బీసీ రిజర్వేషన్ల కోసం మేము కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరుతున్నాం, మరి వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో లేరు అని భారతీయ జనతా పార్టీని బదనాం చేసే ప్రక్రియ నడుస్తుంది. మరి ఈరోజు మనం చూసినట్టయితే కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీ రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. 42కు 42% మొత్తం బీసీ రిజర్వేషన్లే ఇస్తా అన్నారు తప్ప అందులో 10% ముస్లిం మైనారిటీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్పలేదు. మరి ఆ రోజు చెప్పింది ఒకటి, ఈరోజు చేసేది ఒకటి. మరి ఈరోజు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసమే రిజర్వేషన్ ప్రక్రియ జరుగుతుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల కోసం రిజర్వేషన్ ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. మతపరమైన రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని చేయడానికి లేదని సుప్రీంకోర్టు ఎప్పుడో ఆర్డర్ చేసింది. మరి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఆర్టికల్ నెంబర్ 243 ప్రకారం, అమెండ్మెంట్ యాక్ట్ 73 ఆఫ్ 74 ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించాలి. మరి వీళ్ళు చేసే రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో 42% ఇది స్థానిక సంస్థల ఎన్నికల కోసమే చేసే ప్రక్రియ. మరి దీన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చేయలేక కేంద్రం దగ్గరికి పోతుంది అన్నదానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ ఇయ్యదలుచుకున్నదో వాళ్ళ చేతుల్లోనే ఇచ్చే అధికారం ఉన్నది 243 ఆర్టికల్ ప్రకారం. మరి దాని ప్రకారం ఎందుకు ఇయ్యలేకపోతున్నది? ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాల్సిన అవసరం ఏమన్నా చెప్పాలి.
మొత్తం ముస్లిం మైనారిటీలే 12%. మరి వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఏ రకంగా ఇస్తారని అడుగుతున్నాం. దానికి సమాధానం చెప్పాలి. ఈరోజు బీసీలందరూ భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా మారుతున్నారని చెప్పి అక్కస్తోటే ఈ ప్రక్రియ చేస్తున్నారు. మీకు బీసీల మీద కనుక అంత ప్రేమ ఉన్నట్టయితే బీసీ విద్యార్థులకు 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బాకీ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. మరి దాన్ని ఎందుకు ఇస్తలేరు అని అడుగుతున్నాం, ఇలా ప్రశ్నిస్తున్నాం. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం దగ్గర. ఈరోజు ఇక్కడున్న ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతున్నారు దీనికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని. మీ చేతిలో ఉన్నది పోయి మీరు ఇవ్వాలి రిజర్వేషన్. వేరే రాష్ట్రాలలో ఉన్నాయి, వేరే రాష్ట్రాలలో స్థానిక సంస్థలలో రిజర్వేషన్ 42% లేదు, దాన్ని గుర్తించాలి. అదే రకంగా భారతీయ జనతా పార్టీకి బీసీల మీద ప్రేమ లేదని ఈరోజు రాష్ట్రంలో 1,86,000 కోట్ల రూపాయలు విశ్వకర్మ యోజన ద్వారా బీసీలకు అందజేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి ఏ రకంగా ఈ మాటలు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు కానీ సిరిసిల్లాలో ఉన్న కాంగ్రెస్ పెద్దలు కానీ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు అంతకు ముందు ప్రభుత్వం కులగణన చేసింది, 56% బీసీలు ఉన్నారన్నది. మరి వీళ్ళు కులగణన చేసారు కాంగ్రెస్ ప్రభుత్వం 46% బీసీలు ఉన్నారన్నది. మరి బీసీలు 46% ఉంటే నువ్వు 42% ఎందుకు ఇస్తున్నట్టు రిజర్వేషన్ అని చెప్పి అడుగుతున్నాం. ఇలా దానికి సమాధానం చెప్పాలి. ఎంత శాతం ఉంటే అంత రిజర్వేషన్ అడుగుతున్నారు. మీ లెక్కల ప్రకారం 46% వచ్చింది. మరి 46%కి 42% ఎందుకు ఇస్తున్నారు? ఇస్తే 46 ఇవ్వాలి. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో చేసింది ఏమిటి? 42% బీసీలకు అని చేశారు. మరి ఇలా ముస్లిం మైనార్టీలకు 10% ఎందుకు తీసుకొచ్చి పెట్టినరు? మా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఏమని చెప్పిండ్రు మీకు? 42% 42 బీసీలకే రిజర్వేషన్లు మీరు ఇచ్చినట్టయితే నేనే స్వతహాగా గౌరవ ప్రధానమంత్రి గారిని కల్పించి ఆ 42% రిజర్వేషన్ ఇప్పిస్తా అని చెప్పింది. దానికి గాను ఇక్కడ సమాధానం చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. వీడికెళ్ళి జంతర్ మంతర్ దగ్గర పోవాలా, టెంట్ వేసి నినాదాలు చేయాలి. ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఈరోజు 42% బీసీలకు ఇచ్చినట్టయితే భారతీయ జనతా పార్టీ దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ప్రభుత్వంలో నిర్ణయం తీసుకునే ప్రక్రియ చేస్తామని చెప్పి చెప్పిండ్రు. ప్రజలందరూ గమనించాలా, 8,000 కోట్ల రూపాయలు ఈరోజు బీసీ బిడ్డలకు రియంబర్స్మెంట్ ఇస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దానికోసం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్, ఈ డిక్లరేషన్, ఆ డిక్లరేషన్ అని చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఏం చేస్తున్నదని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. స్థానిక సంస్థల ఎలక్షన్లు చేతగాక 42% రిజర్వేషన్ ముంగటేసుకొని దాన్ని పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేస్తున్నది. కనుక ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏ రకంగానైతే వివిధ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టిర్రో అదే రకంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని బొందబెడతారని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.